ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇదే రచ్చ నడుస్తూనే ఉంది. సరే, ఎవరు మేం గెలవాలంటే మేం గెలవాలి, ఢీ అంటే ఢీ అన్నట్టు మూడు పార్టీలు గట్టిగా ఫైట్ చేస్తారు. సరే ఫైట్ చేయండి, మీరు ప్రెస్ మీట్లు పెట్టుకోండి, ఇంకేమన్నా చేసుకోండి. సరే ఇప్పుడు ఎలక్షన్స్ కాబట్టి ఆ ప్రచారం చేసుకుంటేనే జనాల్లోకి వెళ్తాం అనేది ఉంటది. కానీ జనాలను ఇబ్బంది పెట్టొద్దు కదా. ఎందుకంటే ఏదైనా ప్రచారం ఉన్నా, ఏదైనా ప్రెస్ మీట్ ఉన్నా ఒక ఏరియాలో TRAFFIC జామ్ గాని ఏరియాలో కానీ ఏదన్నా కార్యాలయంలో కానీ ఇలాంటి ప్లేసెస్ లో పెట్టుకోవాలి. కానీ ఈ రోడ్డు మీద మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు TRAFFIC జామ్ అయ్యి జనాలు తిరిగే చోట్ల నార్మల్ గా మన సిటీలోనే చిన్న వాన పడితేనే ఘోరంగా TRAFFIC అవుతుంది. ఇక యాక్సిడెంట్ అయితే ఇక ఆ రోజంతా అక్కడ రోడ్ అంతా బ్లాక్ అన్నట్టే చెప్పుకోవాలి. ఇంత బిజీ షెడ్యూల్ ఉన్నటువంటి ఏరియాలో బిజీ బిజీ రోడ్స్ లో వీళ్ళు అధికార పార్టీ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళు బహిరంగంగా సభ పెట్టి జనాలను ఎంత తిప్పల పెట్టిరంటే ఎక్కడ లేని నెగటివిటీ దీంతో మళ్ళీ పోగేసుకున్నారు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు వీళ్ళు అనుకోవచ్చు జనాలకు మేము ఈజీగా వెళ్ళిపోతాం, రోడ్ల మీద తిరిగితే జనాల్లోకి తొందరగా వెళ్ళే అవకాశం ఉందని భావించవచ్చు. కానీ జనాలకి ఏం అర్థమవుతుందంటే వీళ్ళు అధికార బలం చూసుకొని అధికార పొగరుతోని ఇప్పుడే ఇట్లా ఇక్కడ గెలవక ముందుకే ఇంత బిహేవ్ చేస్తే ఒకవేళ జూబ్లీహిల్స్ లో కూడా గెలిస్తే పరిస్థితి ఇంకే విధంగా ఉంటుండొచ్చు. జనాలు చచ్చిపోయినా వీళ్ళకి అవసరం లేదా, TRAFFIC లో ఇంతసేపు ఇరికి ఏమైనా వీళ్ళకి అవసరం లేదా, పోనీ అక్కడ ఏదైనా ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యి లేదంటే ఏదైనా ఎమర్జెన్సీ ఉండి పోనీ అంబులెన్సే ఉండి ఉంటే వీళ్ళకి ఎలాంటి పట్టి లేదు కదా. అంటే వీళ్ళకి వీళ్ళ ప్రచారమే కావాలి, వీళ్ళ రాజకీయం వీళ్ళ పైసలే కావాలి, కానీ జనాల కోసం ఆలోచించే వాళ్ళు కాదా అన్నట్టు లేని నెగిటివ్ ని వీళ్ళు క్రియేట్ చేసుకున్నారు. ఎంత అధికారం చేతులున్నా కూడా ఒక ప్రోటోకాల్ ని పాటించి ఒక విధంగా వెళ్తే అది జనాలు కూడా ఆలోచిస్తారు, అరే వీళ్ళు ఇట్లా చేస్తారు కదా, ఇంత ప్రచారం చేస్తారు కదా. ప్రెస్ మీట్ పెట్టింది మాటలు మాట్లాడినప్పుడు మొత్తం మన మాటలు వినకపోయినా ఏదన్నా ఒకటో రెండో మాటలు విని జనాలు ఆలోచిస్తారు ఏమని, అరే ఇది కాకపోయినా ఇది చేస్తారు కదా, ఇట్లా అవుతుంది కదా అని. ఇక నువ్వు నడి రోడ్డు మీద ప్రెస్ మీట్ పెడితే నీ మాటలు ఎవరు వినరు. నువ్వు చేస్తున్నా, నువ్వు క్రియేట్ చేసిన ఆ ఏంటి ఆ ఇరిటేషన్ నే జనాలు కన్సిడర్ చేసుకొని అరే ఏంద్రాబాయ్ ఇలా TRAFFIC లో ఇప్పుడే ఇట్లున్నారు, ఇంకా గెలిస్తే ఇంకా ఆగుతట్లేరు, ఇదే ఇంకా మనకి నరకమే ఉంటట్టుంది అని ఆలోచిస్తారు. కాబట్టి అధికార పార్టీ వాళ్ళు ఈ ప్రచారం చేసినప్పుడు కొంచెం ఆలోచించి ప్రచారం చేస్తే ఎక్కడ ప్రచారాలు చేయొచ్చు, ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టొచ్చు, జనాలకు ఇబ్బంది కలగకుండా. ఎస్పెషల్లీ మన సిటీలో చాలా మంది ఎక్కడెక్కడ ఊర్లో నుంచి వచ్చి జాబులు చేసుకొని బతుకుతున్నారు. కాబట్టి ఈ ఏరియాస్ లో ఎప్పుడు TRAFFIC ఎట్లా తక్కువ చేద్దామన్న ఆలోచనలోనే ఉండాలి. కానీ కొత్తగా మనం TRAFFIC క్రియేట్ చేసినప్పుడు లేని నెగిటివ్ ఇంపాక్ట్ ని మన గుయ్యి మనమే తీసుకున్నట్టు అవుతుంది. దీని మీద కొంచెం ఆలోచించి ఫర్దర్ గా ఈ ప్రచారంని కంటిన్యూ చేస్తే కొంచెమైనా జనాల నుంచి మంచి ఆదరణ వచ్చే అవకాశం ఉంది. సో మరి దీని మీద కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా రియాక్ట్ అయితే బాగుంటుంది.